పాముకి వైద్యానికి ఉన్న సంబంధం ఏంటి తెలుసుకుందాం. ఈ ఐకాన్ని కాడ్యూసియస్ అని అంటారు. చాలా ఏళ్ల క్రితం ఒలింపియన్ దేవుడు హెర్మెస్ తనతో ఒక కర్ర ఉంచుకునేవాడు. గాడ్స్ హ్యూమన్స్కు మధ్య ఒక మెసెంజర్ లాగా ట్రీట్ చేసేవారు. అతను ఒక దేవదూత కాబట్టి అతడికి రెక్కలు కూడా ఉండేవి. అయితే హెర్మెస్ అప్పటి కాలంలో చాలామంది రోగాలను నయం చేశాడు. అలా అతను దేవదూతగా మాత్రమే కాకుండా వైద్యుడిగా అందరికీ పరిచయం అయ్యాడు. ఇలా వైద్య రంగంలో అతని సేవలకు గుర్తుగా ఏదో ఒక సింబల్ ఉంచాలనుకున్నారు. ఈ ఆలోచన నుంచే అతని కర్రను రెక్కలను ఒక సింబల్ లాగా మార్చడం జరిగింది. ఇక పాముల విషయానికి వస్తే అపోలో అనే ఒక గాడ్ అప్పట్లో జనాలకు ట్రీట్మెంట్ అందించేవాడు. ఈ ఇద్దరిని రెండు తెల్ల రిబ్బన్లతో సూచించేవారు. అలా ఆ రెండు రిబ్బన్లు కాలక్రమేణా రెండు పాముల్లాగా సూచించడం మొదలుపెట్టారు. అలా ఆ రెండు పాముల మధ్యలో కర్ర పైన రెక్కలతో ఒక medical symbl తయారైంది. Please like and share and subscribe. Thank you.